జై భీమ్, జై భీమ్, బాబా అంబేద్కర్ కి జై భీమ్, జై భీమ్.
వ్యక్తి మాదిగల ముద్దుబిడ్డ కృపాకరన్న గారు. ఎందుకంటే మాదిగని చెప్పుకోవడానికి భయపడిన రోజుల్లో 1994 జూలై తర్వాత మేము మాదిగలము, మాదిగ ప్రజలకి రిజర్వేషన్లో అన్యాయం జరుగుతుంది, మా గోడు వినండి, మాకు న్యాయం చేయండి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
ద్వారా మీ శ్రమ మరవలేనిది. మీరు లేకపోతే ఈ ఉద్యమం లేదు. మీ వల్లనే రాష్ట్రంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం కొనసాగింది. ఈరోజు విజయం సాధించిందంటే అది మీ శ్రమ అని చెప్పి, ఈరోజు న్యాయ పోరాటం చేసిన మేమైనా మీ శ్రమ లేకపోతే ఆ పోరాటానికి ఊపు వచ్చేది కాదు. కాబట్టి మీరందరూ కూడా ఒక నాయకుడు 100 మంది కార్యకర్తలకు సమానంగా రేపు పనిచేయాలని చెప్పి మాదిగల్ని హక్కున చేర్చుకొని మాదిగ సమస్యలను పరిష్కరించడంలో కానీ, ఎస్సీ వర్గీకరణ జీవోలను ఇంప్లిమెంట్ చేసుకోవడంలో కానీ మీరు స్ఫూర్తిదాయకంగా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఈ సభకు విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, ఈ ఉద్యమాన్ని ప్రారంభించిన వాళ్ళు చరిత్రలో నిలుస్తారు. వాళ్ళు ఎవరంటే ఈదుమూడిలో ప్రారంభించినప్పుడు మొదట ఈ ఉద్యమానికి ఊపిరిలు అందించినటువంటి ఈదుమూడి యువకులు, అట్లే కృపాకర్ మాదిగ గారు, ఇంకా చాలామంది ముఖ్య నాయకులందరూ కూడా ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. అయితే ఈ ఉద్యమం రకరకాల అడ్డంకులను ఎదుర్కొంటూ ఒక సుదీర్ఘకాలం అంటే 30 సంవత్సరాలుగా భారతదేశంలో గల్లీ నుంచి మొదలై ఢిల్లీ వరకు ఈ ఉద్యమాన్ని తీసుకుపోగలిగాం. ఈ ఉద్యమ లక్ష్యాల్ని తెలియజేయగలిగాం. చివరికి న్యాయ పోరాటం ద్వారా చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు నేతృత్వంలోని 7 మంది ధర్మాసనం ద్వారా ఎస్సీ వర్గీకరణ జీవోలు ఆంధ్ర రాష్ట్రం కానీ ఇతర రాష్ట్రాలు కానీ చేసుకునేదానికి ఎటువంటి అభ్యంతరాలు లేవు, రాష్ట్రాలకు జీవోలను విభజించుకునే, రిజర్వేషన్లను విభజించుకునే హక్కు ఉందని చెప్పి ఒక తీర్పును చారిత్రాత్మకంగా తీసుకురాగలిగాం. ఈ పోరాటం వెనుక, ఈ న్యాయ పోరాటం వెనుక మా శ్రమ ఉంది అనేది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఎందుకంటే నాయకులుగా, కార్యకర్తలుగా మనం చాలా విషయాలపైన ఎంతో మాదిగ జనాన్ని కాపాడుకోవడానికి, మాదిగల్ని ఒక ఆర్థికపరమైనటువంటి లాభాల్లో కానీ ఉద్యోగపరమైనటువంటి లాభాల్లోకి తీసుకుపోవాలని, సంక్షేమ రంగంలో అభివృద్ధి సాధించే దిశగా రాజకీయ రంగంలో మరి రాజకీయంగా బలపడే విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఒక గొప్ప సదుద్దేశంతో ఎంఆర్పిఎస్ మనం స్టార్ట్ చేశాం. మరి ఎంఆర్పిఎస్ లక్ష్యాల్ని సాధించుకునే విషయంలో ప్రధాన అడ్డంకిగా ఉన్నటువంటి వర్గీకరణ అంశాన్ని మనం చాలా సంవత్సరాలుగా పోరాట రూపంలో చూపించాం. దీనికంతటికీ మీరే కారణం. మరి ముగింపించడానికి మేము చేసిన శ్రమ, మేము పడిన ఒక ఆ యొక్క న్యాయ పోరాటాన్ని మీరు గుర్తించాలా. మరి ఆ న్యాయ పోరాటం ఈరోజు విజయం సాధించింది. ఈరోజు ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఎస్సీ వర్గీకరణను వీలైనంత త్వరగా ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రతి నాయకుడికి, కార్యకర్తకు గుర్తు చేస్తున్నాం. మీరు ఇక్కడికి పిలిచారు, పిలిచినప్పటికీ మేము ఈ సన్మానాలకి లేకపోతే పొగడ్తలకి మేము సిద్ధంగా లేము. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ చట్టాలు అమలైనప్పుడు మాత్రమే మనం నిజంగా విజయం సాధించిన వాళ్ళం అవుతాం. మరి అమలు చేసుకోవడానికి కూడా మరలా పోరాటాలు చేయాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఎందుకంటే వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం చెప్పినా కూడా 3 నెలల పైన కావస్తున్నప్పటికీ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి దాని విషయంలో సరైనటువంటి నిర్ణయం చేయలేకపోతుంది. ఇక్కడ మనకు ఒక సమస్య ఉంది. ఏంటంటే ఎస్సీ వర్గీకరణ జిల్లాల వారీగా చేస్తామని చెప్పి ప్రతిసారి ముఖ్యమంత్రి గారు చెప్తూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఆ విధంగా చెప్పడం వల్ల మరి జిల్లాలను యూనిట్గా తీసుకుంటే మా పరిస్థితి, మా ఉద్యోగస్తులకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. మా ఉద్యోగస్తులు మరి స్టేట్ లెవెల్లో ఉద్యోగాలు పొందాలన్నా, డివిజన్ స్థాయిలో ఉద్యోగాలు పొందాలన్నా, గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఉద్యోగాలకు అర్హత సాధించాలన్నా దీన్ని డివిజన్ వారిగాను రాష్ట్ర స్థాయిగాను ఓ సపరేట్ జీవోలతో మరి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన అవసరత ఉంది. మరి జిల్లా యూనిట్గా తీసుకుంటే జిల్లాకు ఏముంటాయి? ప్యూన్ పోస్టులు ఉంటాయి, చిన్న చిన్న ఉద్యోగాలు ఉంటాయి. మరి జిల్లాను యూనిట్గా తీసుకుంటే ఆ పై స్థాయి ఉద్యోగాల్లో మాకు న్యాయం జరుగుతుందా? కాబట్టి విద్యారంగాన్ని, ఉద్యోగ రంగాన్ని సపరేట్ జీవోలతో డివిజన్ స్థాయికి చేయాలి, లేదంటే రాష్ట్ర స్థాయిలో ఆ జీవోలు వర్తింపజేయాలి. అదేవిధంగా సంక్షేమ రంగం గతంలో మరి జిల్లా స్థాయికి కుదించారు కాబట్టి ప్రతి జిల్లాలో సంక్షేమ రంగ జీవోలు ఆ జిల్లా జనాభా నిష్పత్తి ప్రకారం తీసుకోగలిగేటట్టు చేయడం మేము ఒప్పుకుంటాం. కాబట్టి మేము అడిగేది ఒకటే, మీరు రేపు అది జీవోల రూపంలో మరి జనాభా నిష్పత్తి ప్రకారం వాటాలు డివైడ్ చేసే విషయంలో కానీ మాకు న్యాయం జరిగే విధంగా మేము చేసిన పోరాటానికి గుర్తుగా మాకు వెంటనే జీవోలు ఇవ్వడమే కాకుండా ఆ జీవోలు రాష్ట్ర స్థాయిలో ఇంప్లిమెంట్ అయ్యేటప్పుడు మా వాళ్ళకు ఎటువంటి ఆటంకం లేకుండా ఉద్యోగాలు పొందే విధంగా, విద్యారంగంలో విద్యా అవకాశాలు పొందే విధంగా, సంక్షేమ రంగంలో మరి ఆర్థికంగా వచ్చేటువంటి లాభాలు పొందే విధంగా మరి చట్టాలు అందివ్వాల్సిన బాధ్యత నీ మీద ఉంది. మీరు గతంలో 2000 సంవత్సరం నుంచి 2004 వరకు మీ గవర్నమెంట్ ద్వారా మరి ఎస్సీ వర్గీకరణ జీవోల్ని విద్యా, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో అమలు పరిచారు. దానివలన వేల ఉద్యోగాలు మేము పొందగలిగాం. అదేవిధంగా ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, పిహెచ్డి స్కాలర్స్ కాగలిగారు ఆ 7% వాటాతో. మరి అది నిలబడిపోతే మేము బాధపడ్డాం. ఇప్పుడు నేనున్నాను, నా ప్రభుత్వం వస్తే ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి మీరు గత ఎన్నికల్లో ఎన్నో హామీలు గుప్పించారు. మరి ఈరోజు వచ్చినా కూడా మాదిగలకు ఆనందం కలిగే విధంగా మీరు చర్యలు చేపట్టలేకపోతున్నారు. దీన్ని మేము నిరసిస్తున్నాం. ఖచ్చితంగా మీరు వీలైనంత త్వరగా ఏ విధంగానైనా సరే మరి అన్నగారు చెప్పినట్టు శాసనసభలో మరి చట్టాలు ప్రవేశపెట్టి మరి వాటి బిల్లుల్ని ఆమోదింపజేసి వీలైనంత త్వరగా మరి ఒక్క నెల కాలంలోనే ఈ జీవోలు ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మీరు కొత్త జీవోలను మాకు అందివ్వాలని చెప్పి, ఒకవేళ అట్లా అందియలేని పరిస్థితి వస్తే మేము మళ్ళా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటాలకు సిద్ధపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి.
హోదాలో పనిచేసినటువంటి కృపాకర్ గారిని ఈ సమావేశం ఉద్దేశించి లేకపోతే విలేకరులను ఉద్దేశించి మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను.
స్నేహితులారా, నేను కృపాకర్ మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిని. ఆగస్టు 1వ తేదీ నాడు సుప్రీంకోర్టు ఒక చారిత్రకమైనటువంటి తీర్పునిచ్చింది. అదేంటంటే, దేశంలో 1150 షెడ్యూల్డ్ కులాలు ఉన్నాయి, 630 షెడ్యూల్డ్ తెగలున్నాయి. వీళ్ళల్లో విద్యా ఉద్యోగ రంగాలలో భారత ప్రభుత్వము అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా కులాలు, చాలా జాతులు, చాలా తెగలకి అందటం లేదని, అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఉందని, అందుకని వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు రిజర్వేషన్ అవకాశాలు పొందకుండా లేదా అతి తక్కువ తమ జనాభా దామాషా కంటే తక్కువగా పొందినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని గుర్తించి తక్షణమే వాళ్ళకి విద్యా ఉద్యోగాలలో తగిన ప్రాతినిధ్యాన్ని కల్పించాలి అని చెప్పి ఒక చారిత్రకమైనటువంటి తీర్పుని ఆగస్టు 1వ తేదీ నాడు 7 మంది సభ్యులు కలిగినటువంటి రాజ్యాంగ ధర్మాసనం తీర్పునిచ్చింది. ఆ తీర్పు పట్ల మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఆ తీర్పు స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయాల్సి ఉండిందంటే, వెంటనే ఒక వన్ మ్యాన్ కమిషను, స్వల్ప వ్యవధి 2 నెలల స్వల్ప వ్యవధి కలిగినటువంటి విచారణ కమిషన్ని వెంటనే తక్షణమే నియామకం చేసి విచారణ జరిపించి విషయాల్ని నిగ్గుదేల్చి తక్షణమే అసెంబ్లీలో బిల్లు పెట్టేసి ఎస్సీ రిజర్వేషన్లలో మన రాష్ట్రంలో 60 షెడ్యూల్డ్ కులాలు ఉన్నాయి. టక్కలి, చిందు, బైండ్ల, మాస్టి, రెల్లి, తోటి, గొడగలి, గొడారి, పాకి, పంచమ, మాదిగ, మాల, ఇట్లా దాదాపు 60 కులాలు ఉన్నాయి. ఈ 60 కులాలలో విద్యా ఉద్యోగ రంగాలలో మరింత వెనకబడ్డటువంటి కులాలను గుర్తించి మొదటి ప్రిఫరెన్స్ ప్రాధాన్యత కలిగినటువంటి పద్ధతుల్లో వాళ్ళకి విద్యా ఉద్యోగ రంగాల రిజర్వేషన్ కల్పించే విధంగా చట్టం తేవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇంతవరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటనలకే పరిమితం అయ్యాడు. కానీ మన పొరుగునే ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రకటన చేయడమే కాకుండా ఒక క్యాబినెట్ సబ్ కమిటీని నియమించారు. అట్లాగే ఒక హైకోర్టు మాజీ జడ్జితో జ్యుడిషియల్ కమిషన్ని 2 నెలల కాల పరిమితితో వేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము మొదటి నుంచి కూడా వర్గీకరణకు అనుకూలమని చెప్తూనే వస్తుంది తప్ప ఇంతవరకు ఇటువంటి చర్యలు తీసుకోలేదు. కనుక తక్షణమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద విచారించడానికి స్వల్పకాలిక వ్యవధితో కూడినటువంటి కమిషన్ని నియమించి రాబోయేటువంటి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి మాదిగలకు రెల్లి, డక్కలి, చిందు, బైండ్ల, మాస్టి, గొడగలి, గొడారి, పాకి, పంచమ, గోసంగి మొదలగు కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా విద్యా ఉద్యోగ రంగాలలో సరైన ప్రాతినిధ్యాన్ని, సరైనటువంటి అవకాశాలని కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఆలస్యం కాకుండా ఈ ప్రక్రియని, వర్గీకరణ ప్రక్రియని ముగించాలని చెప్పి మేము కోరుతున్నాము. వర్గీకరణ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో మాలల్లో పిడికెడు మంది వర్గీకరణకు వ్యతిరేకంగా తప్పుడు వాదనలు ముందుకు తీసుకొస్తున్నారు. అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధమైన అన్యాయమైనటువంటి వాదనలు అవి, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి అన్యాయమైనటువంటి వాదనలు అవి. వాటిని మానుకోవాలని, మాలా మాదిగా ఐక్యత కావాలంటే ఖచ్చితంగా వర్గీకరణ వాదులతో మాదిగలతో చేతులు కలిపి ఎవరి వాటా హక్కులు వాళ్ళు పొందగలిగినప్పుడే మాదిగల మధ్య మాలల మధ్య ఐక్యత సాధ్యమవుతుందనేటువంటి సంగతి కూడా మాల పెద్దలు, మాల మేధావులు, మాల విద్యావంతులు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా మాల మిత్రులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. Thank you.